Sarfaraz Khan తో ఇంగ్లాండ్ టీం ప్లేయర్స్ హద్దులు దాటి ప్రవర్తించారు. తను అవుట్ కాగానే వింత చేష్టలతో వెకిలి వేషాలు వేశారు. అవును ఫ్రెండ్స్, Sarfaraz Khan ఇంగ్లాండ్ తో జరుగుతున్న ఫిఫ్త్ టెస్ట్ ధర్మశాలలో మళ్లీ తన బ్యాటింగ్ తో సత్తా చాటాడు. ముఖ్యంగా మార్క్ వుడ్ ని టార్గెట్ చేసి ఫోర్లు సిక్స్ బాదాడు. అయితే తను అవుట్ కాగానే షోయబ్ బషీర్ తన బాడీ లాంగ్వేజ్ తో సర్ఫరాజ్ ని చూస్తూ వెకిలి వేషాలు వేశాడు. నాలుక బయటకు తీసి ఉబకాయం ఉన్న వాళ్ళు నడిచేటట్లు నడిచి సర్ఫరాజ్ ని వింత చేష్టలతో వెక్కిరించాడు. సెకండ్ సెషన్ లో ఫస్ట్ బంతికే సర్ఫరాజ్ అవుట్ కాగానే షోయబ్ బషీర్ ఇలా చీప్ గా బిహేవ్ చేశాడు. అప్పుడే కాదు, అంతకు ముందు కూడా సర్ఫరాజ్ పట్ల ఇంగ్లాండ్ టీం ఇలానే ప్రవర్తించింది. వాళ్ళ బౌలర్ మార్క్ వుడ్ సర్ఫరాజ్ ని స్లెడ్జింగ్ చేశాడు. అయినా సర్ఫరాజ్ ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. బ్యాటింగ్ పైనే ఫుల్ ఫోకస్ పెట్టాడు. సెంచరీ హీరోస్ rohit sharma, శుభ్మన్ గిల్ ఒకరి తర్వాత ఒకరు పెవిలియన్ కి చేరడంతో Sarfaraz Khan పడికల్ ఇన్నింగ్స్ ని గాడిలో పెట్టే పనిలో పడ్డారు. సర్ఫరాజ్ ఈ ఇన్నింగ్ లో ఒక సిక్స్ ఎనిమిది ఫోర్లతో యాభై ఆరు పరుగులు సాధించాడు. తన బ్యాటింగ్ విధానం చూస్తే సెంచరీ చేసేలా కనిపించాడు. కానీ లంచ్ బ్రేక్ తర్వాత ఫస్ట్ బంతికి స్లిప్ లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాతే బషీర్ అలాంటి పిచ్చి వేషాలు వేశాడు. మీరు చెప్పండి ఫ్రెండ్స్, బషీర్ చాలా ఎక్కువే చేశాడు కదా? కమెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.